హలో ఆల్, నేను మీ Veena. Welcome back to Veenachaitanya vlogs. ఎలా ఉన్నారు అందరూ? ఈ రోజు వ్లాగ్ ఏంటంటే మాకు ఇక్కడ 2 ఫ్రీ ప్లాంట్స్ ఇస్తానన్నారు, అందుకే వచ్చాము పిక్ చేసుకుందామని చెప్పేసి. ఇప్పుడు మేము ఉండేది బ్లాక్ టౌన్ కౌన్సిల్లో. ఎవరైనా బ్లాక్ టౌన్ కౌన్సిల్లో ఉంటుంటే మీరు రెంట్ హౌస్లో ఉన్నా సరే, ఓన్ హౌస్ అయినా సరే, అడ్రస్ ప్రూఫ్ మీద ఆ ఇంటి అడ్రస్ ఉంటే చాలు. మనిషికైతే ప్లాంట్ ఇవ్వరు, ప్రాపర్టీకి వచ్చి 2 ప్లాంట్స్ ఇస్తున్నారు. అది కూడా ఎవ్రీ ఫైనాన్షియల్ ఇయర్కి 2 మాత్రమే ఇస్తారు. లాస్ట్ ఇయర్ మిస్ అయిపోయాము, ఈ ఇయర్ కూడా మిస్ అవ్వకుండా తెచ్చుకుందామని వచ్చాము. ఇదేంటంటే 7 డేస్ ఓపెన్ ఉండదు, ఓన్లీ ట్యూస్డే నుంచి థర్స్డే వరకే ఉంటుంది. సాటర్డేస్ కూడా అప్పుడప్పుడు, ఇప్పుడు వీక్ డేస్ వర్క్ చేసే వాళ్ళకి కుదరదు కాబట్టి మంత్లీ 1 సాటర్డే ఎప్పుడో ఓపెన్ చేస్తారు. నేను కుదిరితే ఆ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ప్లీజ్ డిస్క్రిప్షన్లో చెక్ చేయండి నాకు మెసేజ్ చేసే కన్నా కూడా. సో కాబట్టి వెళ్ళి 2 మొక్కలు తెచ్చుకుందాం. నాకైతే ఐడియా లేదు లోపల ఎలాంటి మొక్కలు ఉంటాయి అవైతే తెలియదు. ఏదన్నా మామిడికాయ మొక్కలు అలా ఉంటే కనుక తెచ్చుకుందామని చూస్తున్నాను, మామిడి చెట్టు వేద్దామని. సో వచ్చేసాయి నాతో పాటు మీరు కూడా. సో ఇక్కడ కనిపిస్తుంది కదా plant give away operating hours అని చెప్పేసి, Tuesday to Thursday 9 to 3 వరకు మాత్రమే ఉంటారు. సో ఫైనాన్షియల్ ఇయర్ వచ్చేసి ఇక్కడ 1 జూలై నుంచి 30th June అనమాట. ఇంకొక 2 మంత్స్లో ఇయర్ ఎండ్ అయిపోతుంది కాబట్టి మాకు ఇప్పుడు కుదిరింది వచ్చాము. We do not back date the collection of unclaimed plants, we do not back. So మీరు ఇయర్ కలెక్ట్ చేసుకోకపోతే నెక్స్ట్ ఇవ్వరు అనుకుంటా. సో అది ఏ ఇయర్ ఆ ఇయర్వే ఇస్తారు. సో అది ఒకసారి లోపలికి వెళ్దాం పదండి. ఎంత బాగుందో, చుట్టూ గ్రీనరీ, బర్డ్ సౌండ్స్. నేను 2 టైమ్స్ వీడియో కట్ చేశాను, టూ మచ్ సౌండ్స్ చేస్తున్నాయి, నా వాయిస్ డామినేట్ చేస్తున్నాయి. నాన్న మర్చిపోయి అడ్రస్ ప్రూఫ్ తెచ్చావా? మన ఇంటి అడ్రస్ ఉందా దాని మీద? ఓకే, వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు అడ్రస్ మీద ఇంటి ప్రూఫ్ ఉండాలన్నమాట. బజర్ ప్రెస్ చేద్దాం, మనకు అసిస్టెన్స్ వస్తుంది. ఇది కూడా నేను భలే గంట బాగుంది, క్యూట్ ఉంది. మనం కూడా కాలింగ్ బెల్ పెట్టుకుంటే ఇలాంటి గంట పెట్టాల్సింది. ఎంత బాగున్నాయో మొక్కలు పెంచితే బాగానే ఉంటుంది, కానీ వర్క్ కూడా ఉంటుంది. అలానే పని చేయాలి, ఆకులు రాలిపోతాయి, క్లీన్ చేసుకోవాలి. బాగుంది అంత గ్రీనరీగా, ఎంత బాగుంది చూడండి చెట్టు. ఎవరు రావట్లేదు నాన్న,
వస్తారు.
లేరేమో, లంచ్కి అని వెళ్ళారేమో. 3 వరకే కదా టైం, ఎంత అయింది నాన్న?
1 అయినాది. ఒకసారే.
ఒకసారేనా? సారీ.
టైం ఎంత అయింది చెప్పవా? నాది watch.
Press once for service.
Sorry, వాళ్ళు వచ్చి కోపడతారా ఇప్పుడు నన్ను.
అది వస్తున్నారు. ఓకే ఓకే, వెళ్దామా?
Hello.
Hi, thank you.
Sorry, we just have lunch all the way on the other side.
Sorry to disturb you, but we can wait if you want.
No, no. No, no.
Sure, thank you.
It's all good. Easy. Do you need help with anything?
No, just we'll have a look. Just we came to collect two free plants.
Yeah.
Yeah.
All right.
Thank you.
We can collect any two plants?
Sorry.
Yep, any two plants in here.
Okay okay, thank you.
Thank you.
No worries.
Same ఇవే మొక్కలు మనం బన్నింగ్స్ లో కొనుక్కొచ్చాం కదా, అప్పుడు మనకు తెలియదు, తెలిస్తే ఇవే తీసుకెళ్లేదాన్ని నేను. ప్లాంట్స్ సేమ్ ఉన్నాయి. అలోవెరా కూడా ఉన్నాయి నా పక్కన ట్రైన్ వెళ్తుంది చూడు. సౌండ్ పొల్యూషన్. ఇక్కడ అలోవెరా కూడా ఉన్నాయి నాన్న.
Goods train వెళ్తాం.
ఇక్కడ అలోవెరా ప్లాంట్స్ కూడా ఉన్నాయి. చామంతి పువ్వు లాంటివి ఇవి, లైక్ ఒంటరెక్క చామంతి అంటాం కదా, సేమ్ అలాంటివి కూడా ఉన్నాయి. బయట కొనాలంటే $15 అయినా ఉంటాయి.
ఫ్లవర్ ఒక ఫ్రూట్ తీసుకో.
ఒక ఫ్లవర్ ఒక ఫ్రూటా? ఫ్రూట్ ఏమన్నా నేను చూద్దాం కదా అటు. ఇదిగో నాన్న ఫ్రూట్ ఇక్కడ స్ట్రాబెర్రీస్ ఉన్నాయి.
లిమిటెడే ఉన్నాయి.
ఫిగ్ ఉంది నాన్న.
వద్దులే.
ఫిగ్ ఏమంటాం మనం, ఏమంటాం తెలుగులో అంటారు కదా?
అంజీరా.
అంజీరా. అంజీరా ఉంది. అంజీరా మనం ఎక్కువ మోస్ట్లీ ఇండియాలో అంటే నేను చూసింది డ్రై అంజీరానే చూస్తాం, బట్ ఇక్కడ ఇలా ఫ్రెష్ కూడా అమ్ముతారు, బాగుంటాయి. కాకపోతే ఇప్పుడు సీజన్ కాదేమో, ఇంకా చిన్న చిన్నగానే ఉంది, ఆకులన్నీ రాలిపోయాయి. కాకపోతే పెద్దగా పెరిగిద్ది చెట్టు. వద్దు. స్ట్రాబెర్రీస్ ఉన్నాయి.
లిమిటెడ్ ప్లాంట్సే ఉన్నాయా?
అంటే ఎండ్ అయిపోతుంది కదా 1 మంత్లో, మళ్ళీ కొత్త ప్లాంట్స్ తెస్తారు కదా. మనం ఏంటంటే కరెక్ట్ టైము జూలై కానీ ఆగస్ట్ అలా వస్తే బాగుండేది, బట్ లేట్ అయిపోయింది కదా. రోజ్మెరీ కూడా ఉంది నాన్న, అసలు చూడు ఎంత స్ట్రాంగ్ ఉంది.
ఇది రోజ్మెరీ అండి. అసలు ఎంత స్ట్రాంగ్గా ఉందో. ఎక్కువ మనం ఇక్కడ ఎక్కువ వీళ్ళు కుకింగ్కి వాడతారు. మనం కొరియాండర్, మింట్ ఎలా వాడతామో వీళ్ళు అలా కుకింగ్కి వాడతారు. కాకపోతే ఇప్పుడు ఈ మధ్య హెయిర్ కూడా బాగా ఫేమస్ అవుతుంది కదా, హెయిర్ కూడా ఎక్కువ మంది వాడుతున్నారు దీన్ని. పార్స్లీ చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉంది పార్స్లీ. దీన్ని పార్స్లీ అంటారు. లైక్ మనకి కొత్తిమీర ఎలానో సేమ్ అలానే ఉంటుంది చూడ్డానికి, బట్ మనంత ఫ్లేవర్ అయితే ఉండదు. బాగానే ఉంటుంది, కుకింగ్ వాడతారు. చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో కాడ అనిపిస్తుందా? ఇది థైమ్ అంటారు. ఇవన్నీ కూడా హర్బ్స్ అన్నమాట. మనం కుకింగ్కి ఎక్కువ వాడతారు, ఇక్కడ వాళ్ళు ఎక్కువ వాడతారు. ఇదంతా ఇది పెసి. ఇది మింట్ అంటున్నాను, రెడ్ మింట్ ఏమో. ఇది మింట్. మింట్లో మనం జనరల్గా గ్రీన్ మింట్ అవి చూస్తాం కదా, బట్ ఆస్ట్రేలియాలో రకరకాలు ఉంటాయి మింట్లో. ఇది చాక్లెట్ మింట్ అంట, అందుకే కొంచెం రెడ్డిష్ బ్రౌన్ అలా ఉంది. స్మెల్ కూడా పెప్పర్మెంట్ స్మెల్ వస్తుంది నాన్న, మింట్ స్మెల్ రావట్లా. బా రావట్లేదు. ఇదేంటి నాన్న, ఇండిగో అంట ఇది. Do you got only fruits, only those two, fig and strawberries, no more?
Yes, that's what we have at the moment. We do also have this Saturday open day, which we'll probably have guava as well.
Okay.
But yeah, aside from that, we're quite low on fruits.
Okay. Which is the correct time to pick up? Like, is that early July or?
Fruit?
Yeah.
Probably better in it probably better in spring, but it's not known really.
Okay. But is Saturday low stock or you got like many this Saturday?
We're gonna be putting more stuff in on Saturday.
Okay. Thank
No worries. Yeah, if you want to come back on Saturday or if you want to get something now.
you. Yeah, I'll have a look. If I couldn't find anything, then I'll come back Saturday.
All right.
Thank you. Sorry to disturb your lunch break.
No, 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 that's totally fine.
<laughs> కార్డమమ్ అంట ఇది.
జాగ్రత్త.
ఇలా చేయగలనా యాలకులు? నేను ఎప్పుడు చూడలే ఇది.
అవును, రీసెంట్గా ఒక వీడియోలో చూసాం కదా, కేరళ రైతు అదేదో అలానే ఉంది ప్లాంట్ కూడా.
మీరు కూడా చూడండి ఎవరు. ఈ మధ్య తెలుసు, నేను చాలా వీడియోస్ చూసా. యాలకులతో ఒక యాలకు నాటితేనే చెట్టు వస్తుందని చెప్తున్నారు. బట్ అది ఎంత ట్రూనో తెలియదు. కానీ ఇక్కడైతే ప్లాంట్ కనిపించింది. ఎలా హార్వెస్ట్ చేస్తారు నాన్న? అంటే నాటితే బతుకుతుందా అని, ఎక్కడి నుంచి వస్తాయి అని.
ట్రై చేద్దాం నాటే.
ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇవ్వరు, జస్ట్ కార్డమమ్ అని పెట్టారు. ట్రై చేద్దాం మరి. చిన్న ప్లాంట్ తీసుకుందామా, బాగా గ్రో అయింది తీసుకుందామా?
చూద్దాం ఫస్ట్ అన్నీ చూసి వచ్చి లాస్ట్లో డిసైడ్ చేద్దాం. అవును అడుగుదాం, ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఇది చూడండి, దీని మీద ఏమో రాశారు. అంత లాంగ్ ఇయర్స్ సర్వైవ్ అవుతాయా లేదా? సో ఇదైతే 2 to 5 years అంట. 2 to 5 years to produce seed pods. Height plus width వచ్చేసి 2 to 4 మీటర్సే. బట్ కాకపోతే 5 ఇయర్స్ వెయిట్ చేయాలా? మనకు అంత పేషెన్స్ ఉందా?
ఏ చెట్టు అయినా అంతే మరి.
ఏనానా?
మరి నాటుతానంటావు కదా అన్ని చెట్లు తీసుకొచ్చి, అంతే.
నేను 1 ఇయర్ అవుతుంది నా జామ చెట్టు నాటి. రోజు అనుకుంటా 1 ఇయర్ కదా, 2 ఇయర్స్ అయింది అది అక్టోబర్కి.
ఇప్పుడు 2 ఇయర్స్ అవుతుంది, 1.5 ఇయర్ అవుతుంది.
ఈ అక్టోబర్కి 2 ఇయర్స్ అవుతుంది, 1.5 ఇయర్ అవుతుంది. బట్ ఇప్పటికీ నేను నాటినప్పుడు చిన్న చెట్టే, బట్ ఇప్పుడు చాలా బాగా గ్రో అయింది. పక్కింటి వాళ్ళు జామకాయలు చూసి మా చెట్టు ఎప్పుడు కాస్తుందా అని చూస్తూ ఉంటా. చైతన్య అంటూ ఉంటాడు అప్పుడే కాస్తే ఎట్లా అని. సో బట్ ఇప్పుడు ఇది తీసుకెళ్తే చాలా ఇయర్స్ వెయిట్ చేయాలి మరి. ఇంకేమైనా తీసుకుందాంలే.
ఏది లేకపోతే అది తీసుకుందాం కార్డు.
ఓకే, ఇది ఒకటి పక్కన పెట్టినా ఇక్కడ ఉంచుతా. బాగుంది ఇది ప్లాంట్, బాగుంది. మిగతా అన్ని కొంచెం పెద్దగా ఉన్నా బట్ ఇది చిన్నగా ఉన్న హెల్తీగా ఉంది బాగా. ఫస్ట్ టైం చూస్తున్నా నేను, ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు తెలుసా కార్డ్మమ్ చెట్టు. ఇది ఆల్రెడీ ఉన్నాయి కదా ఎందుకు అని ఫిగ్ ట్రై చేద్దాం అన్నా.
ఫిగ్ వద్దులేవేనా,
వద్దా?
నేను సెలెక్ట్ చేస్తాను.
సో చైతన్య సెలెక్ట్ చేస్తాడంట 2 ప్లాంట్స్. ఆయనేమో కార్డ్మమ్ కావాలని, నాకేమో అంత లాంగ్ కదా అని అనిపిస్తుంది, బట్ చూద్దాం. సో ఇవాళ చైతన్య డెసిషన్ ఏ మొక్క కావాలంటే ఆయన, ఎందుకంటే ఫ్రీ ప్లాంట్స్ కదా, ఏదైనా డబ్బులు పెట్టుకునే వాటిలో మనం వాళ్ళకి అవకాశం ఇవ్వం కాబట్టి ఫ్రీ వాటిలో అయినా అవకాశం ఇద్దాం.
ఇవన్నీ డెకరేషన్ ప్లాంట్స్.
లావెండర్ అంట.
పెద్ద మొక్క తీసుకో, స్మెల్ వస్తుంది మంచిగా. ఒకసారి స్మెల్ చూడు నాన్న. అది నానా
ఇది లావెండర్ ఫ్రెంచ్ అంట.
ఇది చూడు ఒకసారి, దానికి దీనికి స్మెల్ చూడు. ఈ ప్లాంట్ కూడా పక్కకు తీసుకెళ్ళు.
ఏది ఇది?
ఇదేమో సన్నగా ఉంది. ఇదే టైపు?
ఇది లావెండర్ ఇటాలియన్.
ఇది ఇటాలియన్, అది ఫ్రెంచ్. ఒకసారి రెండు స్మెల్ చూడు, ఏది బాగుందో.
స్మెల్ రావట్లా.
జస్ట్ చేతులు నలుపు నాన్న, కొంచెం చేతిని అలా రబ్ చేయి దాని మీద, కొంచెం సేపు అలా చెయ్యి. వస్తుందా? ఇప్పుడు అది చూడు, పురుగులు వెళ్తాయి చెప్తున్నా. ఏది బాగుంది?
ఇది కొంచెం ఘాటుగా ఉంది.
స్ట్రాంగ్ ఉంది.
ఫ్రెంచ్.
ఓకే,
ఇటాలియన్ లైట్గా ఉంది.
వైట్ నేను చూస్తాను ఆగు. బాగాలేదా? బాగుంది నాన్న. ఎక్కువ ఇదేనా నాటుతారు ఫ్రెంచ్, మళ్ళీ ఇదే చేత్తో పడతారా?
ఫ్రెంచే తీసుకుందాం.
ఇది తీసుకుందాం, ఇది బాగుంది, స్ట్రాంగ్ ఉంది కొంచెం.
మంచి ఫ్లవర్.
ఫ్లవర్స్ కూడా ఉన్నాయి.
ఇంకా సెంటు కొనే పని లేదా?
దేవుడా, ఒక్కొక్క కొమ్మ ఒక్కటే దాటితే దానికి ఎక్కువ బ్రాంచెస్ ఇలా వచ్చాయి.
చూడు బాగుందా ఇంకా ఏమన్నా చూడమంటావా?
బాగానే ఉంది చూడడానికి, హెల్దీగా ఉంది పైన. ఇక్కడ మొక్కలు చూస్తే అన్నీ ఇంత హెల్దీగా ఉన్నాయి కదా. ఇప్పుడు వచ్చేది వింటర్, ఒక 1 మంత్లో ఇవన్నీ కూడా కొన్ని మొక్కలే సర్వైవ్ అవుతాయి. కాబట్టి మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడు నెక్స్ట్ వచ్చే వింటర్ వరకు కొంచెం సర్వైవ్ అయితే నెక్స్ట్ సమ్మర్లో మళ్ళీ బాగా గ్రో అవుతాయి. బట్ నాకు ఈ లావెండర్ ఫ్రెంచ్ బాగా నచ్చింది, బాగుంది. ఇవి ఎందుకు యూజ్ చేస్తారంటే ఇవి ఫ్లవర్స్ వచ్చాక అవి కట్ చేసి ఇంట్లో పెట్టుకోవచ్చు. ఇంకా లీవ్స్ కూడా చాలా మంచి స్మెల్ వస్తాయి. ఇవి ఎండిపోయిన తర్వాత మనం టీలో కూడా వాడుకోవచ్చు అనమాట. చాలా యూజెస్ ఉన్నాయి. నేను లాస్ట్ టైం తీసుకుందాం అనుకున్నాను కానీ మినిమం $15-20 ఉన్నాయి. అందుకని చెప్పేసి ఇక్కడ నాకు ఎలానో ఫ్రీగా ఉంది, ఒక ఆప్షన్ ఉందని చెప్పి తీసుకున్నాను. వెజిటేబుల్స్ అయితే నాకేం కనిపించలేదు, కానీ ఫ్రూట్ ఫ్లవర్స్ ఉన్నాయి. ఫ్లవర్స్లో కూడా చాలా ఉన్నాయి. ఒకటేమో కొన్ని ఇంటి ముందు డెక్కర్కి నాటుతాం కదా, అలాంటి ప్లాంట్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి.
స్ట్రాబెర్రీ కూడా ఉంది.
స్ట్రాబెర్రీ ఉంది. స్ట్రాబెర్రీ అని బయట $2కి ప్లాంట్ వస్తుంది కదా, ఏదైనా బయట కొనలేంది ఇక్కడ ఫ్రీగా వస్తే కొంచెం మనీ సేవ్ అవుతాయి కదా అది. రేపు సాటర్డే బాగా వస్తాయంట, జామ చెట్లు కూడా వస్తాయంట సాటర్డే. బట్ ఆల్రెడీ మా ఇంట్లో ఉంది కాబట్టి సో మేము తీసుకోవట్లే. నాకు ఫిగ్ తీసుకోవాలని ఉంది నాన్న, Cardmom కన్నా.
సరే ఫిగ్గే తీసుకో.
ఫిగ్ అయితే 1 to 2 ఇయర్స్కే వస్తుంది నాకు తెలిసినంత వరకు. మరి ఇప్పుడైతే ఇవి బతుకుతాయో లేవో తెలియదు నాకు. ఏనా అర్థం కావట్లా. అది లెమన్ గ్రాసా నాన్న ఇది పక్కది?
Lemon grass.
ఇది చెట్టు పెద్దదవదా?
హైట్ వెలుగుతుంది బాగా, పొడుగు చాలా వెళ్తుంది.
అంటే ఎంత హైట్?
సమ్మర్ టు లేట్, ఇప్పుడు నాటితే నెక్స్ట్ సమ్మర్కి ఏమన్నా ఆకులు అవి వస్తాయేమో. సరేపా Cardmom తీసుకో, ట్రై చేద్దాం. పో నీ ఇష్టం, నేను ఎందుకు కాదంట.
షూరా?
2 to 3 years also to get the pods.
Okay, So finally rosemary కాదు, లావెండర్ అను Cardmom తీసుకున్నాం.
కాదు.
మనకి నచ్చిన ఏ ప్లాంట్స్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. సెలెక్ట్ చేసుకున్న తర్వాత తన దగ్గరికి తీసుకెళ్తే మన ఐడి ప్రూఫ్ అడిగింది, మన అడ్రస్ ఎంటర్ చేసుకుంది. అంటే ఈ ఇయర్కి వచ్చి మనం పిక్ చేసుకున్నామని వాళ్ళ రికార్డ్స్ కోసం. వీటిని మొక్కలు కూడా ఏం స్కాన్ చేయలేదు, వాటి మీద బార్ కోడ్ ఏం లేదనమాట. నేను ఫస్ట్ టైం ఈ Cardmom ట్రై చేయబోతున్నాను. ఈ వింటర్కి ఎలా ఉంటుందో లేదో తెలియదు నాకు. వింటర్కి ఇక్కడ అన్ని మొక్కలు బతకవు కదా. ఒకవేళ వింటర్కి కొంచెం కష్టము అనుకుంటే పాట్లో నాటేసి ఇంట్లో పెడతాను. మళ్ళీ సమ్మర్ వచ్చినప్పుడు ల్యాండ్లో మళ్ళీ రీపాట్ చేస్తాను. సో చూద్దాం, దీని గురించి కొంచెం రీసెర్చ్ చేసి షార్ట్స్ వీడియోలో మీతో షేర్. నాకేమో ఫిగ్ తీసుకోవాలని ఉంది, బట్ అదేంటంటే చాలా హైట్ గ్రో అవుతుంది, ప్లస్ ఆకులు చాలా వెడల్పుగా ఉంటాయి. సో స్పేస్ ఎక్కువ తీసేసుకుంటుందిలే అని చెప్పి ఇది తీసుకున్నా. బట్ ఇది 5 ఇయర్స్కి, 2 to 5 years అంట.
ఫిగ్ ఇంకా ఎక్కువ అంట.
పెద్దగా వెళ్తుంది. అది
అయినా నువ్వు తినవు ఫిగ్లు, ఎందుకు వేస్ట్?
తిన్నాను, బట్ నువ్వు తింటావు కదా. మందార చెట్లు కూడా ఉన్నాయి నాన్న. అది మందార చెట్టే కదా, చూడ్డానికి మందార చెట్లానే ఉంది, బట్
కాదు, ఏదో పిచ్చిది ఆకులు. మందారం అయితే డెఫినెట్గా ఆకు ఉంటుంది ఒకటి.
ఇదే నాన్న చూడ్డానికి మందార చెట్టు ఆకుల్లో ఉన్నాయి, బట్ మందార చెట్టు కాదు కాదు కదా.
కాదండి, కాదు, అది పిచ్చి చెట్టు అది.
చూడగానే అలా ఉంటాయి. ఇక్కడ ఆస్ట్రేలియాలో చాలా ప్లాంట్స్ అలానే ఉంటాయి. కరివేపాకు చెట్ల చాలా ప్లాంట్స్ ఉంటాయి, బట్ అది కరివేపాకు చెట్టు కాదు, కొంచెం సిమిలర్గా ఉంది. ఫైనల్గా ఈ ప్లాంట్స్ అయితే తీసుకున్నాము. ఏదో తీసుకుందామని వచ్చాము, బట్ ఏదో తీసుకున్నాము. నేను మామూలుగా వీళ్ళ కౌన్సిల్ వెబ్సైట్లో చెక్ చేస్తే వీళ్ళ దగ్గర మ్యాంగో ప్లాంట్స్ ఉన్నాయి, జామ చెట్లు ఉన్నాయి, ఇంకా రకరకాల ఫ్రూట్స్ ఉన్నాయి, ఫ్లవర్స్ ఉన్నాయి. బట్ ఇప్పుడైతే ఏం లేవు. మేబీ ఇది కరెక్ట్ టైం కాదు కదా, ఇంకా 2 మంత్స్లో ఎలానూ ఫైనాన్షియల్ ఇయర్ ఎండ్ అయిపోతుంది. కొత్త ఇయర్కి కావాల్సినవన్నీ వెనక నర్సరీలో రెడీ చేస్తున్నారు, అవన్నీ కనిపిస్తున్నాయి మనకి, బట్ మనకి ఎలా లేదని చెప్పారు. సో నెక్స్ట్ టైం అయినా కొంచెం జూలైలో ఆగస్ట్లో వచ్చేసి కొంచెం మంచిగా మనకి మ్యాంగో ప్లాంట్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ మ్యాంగో ఆకులు ఎంత ఎక్స్పెన్సివ్ తెలుసా అండి. ఫెస్టివల్స్ వస్తే చాలు మనకి మ్యాంగో ఆకులు గుర్తొస్తాయి. ఇప్పుడు అందులోనే మాకు కొత్త ఏరియా కదా, ఇంకా పెద్ద పెద్ద ప్లాంట్స్ అయితే లేవు ఎవరైనా ఫ్రెండ్స్ అయినా ఇవ్వడానికి మనకి. సో అందుకని మేమే ఒక ప్లాంట్ వేద్దామని చూస్తున్నాము. సో అట్లీస్ట్ ఆకులు హెల్ప్ అవుతాయి కదా అని చెప్పేసి. బట్ ఏమీ లేవు. ఫైనలీ 2 అయితే తీసుకున్నాం.